Hi, welcome to Real Estate Channel.
Regional ring road ప్రాంతీయ రింగ్ రోడ్డు ఉత్తర భాగానికి నెంబరు వస్తుందా రాదా, అసలు ఏ నెంబర్ ఇవ్వాలనుకుంటుంది సర్కారు, అసలు దీనికి సంబంధించిన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతానికి పనులకు ఖరారే, ఇదే ఖరారు కావచ్చు కూడా, లేదంటే పాత అలైన్మెంట్ ప్రకారమే నిర్మాణం జరుగుతుండొచ్చు, లేదు అని అంటే మార్పులు కూడా జరిగే ఛాన్స్ ఉందని చెప్పేసి కేంద్ర సర్కార్ అయితే చెబుతున్నది. ప్రాంతీయ రింగ్ రోడ్డు RRR నిర్మాణంలో ఒక్కో అడుగు ముందుకు పడుతోంది. 2 నెలల్లో టెండర్లకు వెళ్లనుండగా అక్టోబర్లో ఉత్తర భాగం పనులు మొదలు కానున్నాయి. నిర్మాణం పనులు ప్రారంభించేందుకు అనువుగా రహదారికి సాంకేతికంగా ఒక నెంబరు, వర్కింగ్ టైటిల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ NHAIని RRR ఉత్తర భాగానికి నేషనల్ హైవే 161AAగా సంఖ్యను కేటాయించింది. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమాచారం ఇచ్చింది. ప్రస్తుతానికి కాక నిర్మాణం అనంతరం సైతం ఇదే నెంబరు ఖరారు కావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. RRR ఉత్తర భాగానికి జాతీయ రహదారి నెంబర్ను ఇస్తున్నామని కేంద్రం గతంలోనే చెప్పినా అమలుకు నోచుకోలేదు. దీనికి మార్గమధ్యంలోని విద్యుత్తు, టెలిఫోను, నీటి పైప్ లైన్లు, యుటిలిటీస్ తదితరుల తరలింపునకు చెల్లించాల్సిన 363 కోట్లు భూసేకరణ వాటా మంజూరు జాప్యం అడ్డంకిగా మారాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చాక RRR నిర్మాణంలో పరిష్కారం కాని అంశాలపై దృష్టి పెట్టింది. కేంద్రంతోనూ పలుసార్లు చర్చలు జరిపింది. అనంతరం యుటిలిటీ ఛార్జీలను కేంద్రమే భరిస్తామని హామీ ఇచ్చింది. భూసేకరణ వాటాను ఎప్పటికప్పుడు చెల్లిస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనిపై సంతృప్తి వ్యక్తం చేసిన కేంద్రం RRR ఉత్తర భాగానికి నంబరు ఇస్తామని ప్రకటించింది. ఈలోగా లోక్సభ ఎన్నికలు రావడంతో జాప్యం జరిగింది. RRR ఆగస్టులో టెండర్లు పిలిచే అవకాశం ఉందని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు మార్పులు కూడా జరుగుతున్నాయని చెప్పేసి కేంద్రం నుంచి సంకేతాలు వస్తున్నాయి. కేంద్రం సంసిద్ధంగా ఉన్న నేపథ్యంలో RRR ఉత్తర భాగానికి రాష్ట్రంలోని NHAI సంస్థ 1061 నెంబర్ను తాత్కాలికంగా కేటాయించింది. తుది అనుమతి రానందున వర్కింగ్ టైటిల్ నంబర్గానే పరిగణించనున్నారు. నిర్మాణం పూర్తయ్యేలాగా మార్పు చేర్పులకు అవకాశం లేకపోలేదని సమాచారం ఉన్న RRR ఉత్తర భాగం సంగారెడ్డి, నర్సాపూర్, తూఫ్రాన్, జగదేవ్పూర్, ప్రజ్ఞాపూర్, గజ్వెల్, భువనగిరి మీదుగా చౌటుప్పల్ వరకు 6 ప్యాకేజీల్లో 161 కిలోమీటర్ల మేర సాగనుంది. దక్షిణ భాగం చౌటుప్పల్ నుంచి అమన్గల్, షాద్నగర్, చేవెళ్ల మీదుగా సంగారెడ్డి వరకు 189 కిలోమీటర్లు నిర్మాణం కానుంది. ముందుగా కేంద్రం ఉత్తర భాగానికి అనుమతిచ్చింది. ఇందులో 11 టోల్ ప్లాజాలు, 11 ఇంటర్చేంజ్, 6 చోట్ల విశ్రాంత ప్రదేశాలు ఏర్పాట్లు కానున్నాయి. దాదాపు 187 చిన్న, మధ్య, భారీ అండర్ పాసులు, 4 రోడ్ ఓవర్ బ్రిడ్జులు, 27 పెద్ద, 80 చిన్న వారధులు, 404 బాక్స్ కల్వర్టలను నిర్మించాల్సి వస్తుంది. అలైన్మెంట్ ప్రకారం కనుక చూసుకున్నట్టయితే అదే అలైన్మెంట్ అని చెప్పేసి అయితే కేంద్రం చెబుతుంది. కొత్త అలైన్మెంట్లో కూడా మార్పులు ఉండొచ్చు అని కూడా కేంద్రం చెబుతుంది.
RRR ఉత్తర భాగం అలైన్మెంట్లో మార్పులు ఉంటాయని గతంలో ప్రచారం జరిగింది. అయితే అదేమీ లేదని స్పష్టమైంది. వాస్తవానికి సంగారెడ్డి, చౌటుప్పల్ వరకు రహదారి మ్యాప్ గతంలోనే సిద్ధమైంది. 90% భూసేకరణ జరిగింది. నర్సాపూర్ దగ్గర అటవీ భూములు ఉండగా యాదాద్రి భువనగిరి జిల్లా రాయగిరి ప్రాంత ప్రజలు భూములు ఇచ్చేందుకు నిరాకరించారు. ఈ రెండు చోట్ల సేకరణ జాప్యమైంది. అదే సమయంలో కేంద్రం నిబంధనల మేరకు అలైన్మెంట్ మార్పునకు అవకాశం లేదు. దీనితో రాయగిరి ప్రజలను ఒప్పించేందుకు అధికారులు ప్రయత్నాలు సాగిస్తున్నారు. మరోవైపు ప్రాంతీయ రింగ్ రోడ్డు రెండు భాగాలు ఒకేలా నిర్మాణం కానున్నాయి. ఉత్తర భాగం పనులు మొదలుపెట్టే సమయానికి దక్షిణం వైపు అలైన్మెంట్ డిపిఆర్లను సిద్ధం చేసేలా అధికారులు కసరత్తు సాగిస్తున్నారు. మొత్తంగా 3 ఏళ్లలో అందుబాటులోకి తేవాలనేదే లక్ష్యంతో రాష్ట్రం ముందడుగు వేస్తోంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే RRR complete అయితే ఆ ఏరియాలో ల్యాండ్ రేట్లు అయితే భారీగా పెరుగుతాయని చెప్పి రియల్ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇప్పుడు RRR ఉత్తర భాగానికి శంకుస్థాపన జరగగానే దక్షిణ భాగం పనులు కూడా మొదలు పెడతామని చెప్పేసి కేంద్రం అయితే చెబుతుంది. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.